హలో అండి, నేను చికెన్ పికిల్ చేస్తాను. ఈ చికెన్ పికిలు ఎందులోకైనా, రైస్లోకైనా, చపాతీలోకైనా, రోటీలోకైనా, జొన్న సంకటిలోకైనా, రాగి సంకటిలోకైనా, పరోటాలోకైనా, ఎందులోకైనా టేస్టీగా ఉండే చికెన్ పికిలు ఎలా చేయాలో మీకు చేసి చూపిస్తాను. దీనికోసం స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఆ కళాయిలో వెల్లుల్లిపాయ రేకలు తీసుకుని వేయించుకోవాలండి. వేయించడం వల్ల మనకి అందులో ఉన్న తడి పోతుంది, తొక్క ఈజీగా, చాలా ఈజీగా వస్తుందన్నమాట. అది అలా పక్కన పెట్టేసుకునండి. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని అందులో ఒక అర కేజీ ఆయిల్ వేసుకునండి. ఆయిల్ హీట్ ఎక్కాక నీట్గా కడిగి ఉంచిన చికెన్ని ఈ బోన్లెస్ చికెన్ వేసుకునండి. ఒక స్పూన్ పసుపు, మనం ఆడించి పెట్టుకున్న పసుపుని వేసుకునండి. కొంచెం పెద్ద మంట మీద ఎక్కువసేపు వేయించాలి. అది వేరే స్టవ్ మీద పెట్టుకునండి. ఇప్పుడు ఒక పాన్ పెట్టుకుని ఆ పాన్లో 3 స్పూన్ల ధనియాలు, ఒక మరాఠీ పువ్వు, ఒక 10 యాలకులు, 10 లవంగ మొగ్గలు, కొంచెం దాల్చిన చెక్క ముక్కలు, అదేవిధంగా ఆవాలు 2 గుప్పిళ్ళు వేసుకోవాలండి. అవి వేగేటప్పుడు కొంచెం మెంతులు వేసుకోవాలి. అదేవిధంగా షాహీ జీరా, జీలకర్ర కూడా వేసుకుని లో ఫ్లేమ్లో వేయించాలండి. కొంచెం ఎక్కువసేపు వేయించాలండి. మనం నిలవ ఉండాలంటే ఇలాంటివి జాగ్రత్త తీసుకోవాలన్నమాట. ఇది ఇలా లో ఫ్లేమ్లో వేయించాలండి. వేయిస్తే ఎక్కువసేపు మాడకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు మిరియాలు వేసుకుని అవి కూడా వేయించుకోవాలండి. ఇలాగా చిన్న మంట మీద వేయించిన తర్వాత కొంచెం ఎక్కువసేపు వేయించండి. ఇవి చల్లారాక మిక్సీ పట్టాలి. ఇవి వేగిపోయినాయండి, దించేస్తాను. దించేసేటప్పుడు కొంచెం గసగసాలు వేసుకోవాలండి. ఒక స్పూన్ గసగసాలు అనమాట. అది ఆ వేడికే వేగిపోతాయండి. దీనికి మంట అవసరం లేదు. మసాలా ఉన్న వేడికే వేగిపోతుంది అనమాట. ఇది పక్కన పెట్టేసుకునండి. ఇప్పుడు ఈ స్టవ్ మీద మళ్ళీ మనం చికెన్ పెట్టుకుని హై ఫ్లేమ్లో వేయించాలండి. ఇది మాత్రం చికెన్ మాత్రం పెద్ద మంట మీద వేయిస్తూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆ వాటర్ అంతా ఇంకిపోయేలాగా వేయించాలన్నమాట. మనం బౌల్స్ వస్తూ ఉంటాయి చూసారా, ఆ చిన్న చిన్న బుడగలు, ఆ బుడగలన్నీ కూడా ఇంకిపోయిన వరకు వేయించాలండి. అదే అండి, మనం పకోడీ వేయిస్తాం కదా, అలా వేయించాలన్నమాట. చికెన్ ఎప్పుడు కూడా చికెన్ పచ్చడి పెట్టాలనుకుంటప్పుడు పకోడీలాగా వేయిస్తేనే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఎల్లిపాయలు వేయించి చల్లారిపోయినాయి కదండి, ఇవి రేకలు వలుస్తున్నాను. ఇవి వలిసేసి పక్కన పెట్టుకుని మళ్ళీ ఒకసారి చికెన్ కలుపుకునండి. ఈ మసాలా సామాన్లు చల్లారిపోతే అప్పుడు మిక్సీ పట్టాలండి. ఇంకా చల్లారలేదు, అందుకే నేను మిక్సీ పట్టలేదు. ఈ చికెన్ని బాగా వేయించుకునండి. ఇప్పుడు ఈ ఎల్లిపాయలు వలిసాం కదండి, ఇవి వేసుకొని ఇవి కూడా లో ఫ్లేమ్లో పెట్టుకునండి. చూసారా, బౌల్స్ అన్నీ తగ్గిపోయినాయి. ఈ బౌల్స్ అన్నీ తగ్గిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ పెద్ద మంట పెట్టుకునండి. బాగా వేయించుకోవాలి. కొంచెం ఎక్కువసేపు దగ్గరే ఉండి వేయించాలండి. వేయించిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకునండి. 2 స్పూన్లు వేసాను, మీకు స్కిప్ట్ మిస్ అయ్యింది. అది వేసుకుని అది కూడా బాగా మళ్ళీ వేయించుకోవాలి. వేయించిన తర్వాత మన మసాలా సామాన్లన్నీ మిక్సీ పట్టాం కదండి, జార్లో ఉంది, అది వేస్తాను నేను. ఇప్పుడు బాగా కలిపిన తర్వాత అది కూడా వేసుకునండి. బాగా వేయించుకోవాలన్నమాట.
ఇప్పుడు ఇది బాగా వేగిన తర్వాత ఈ మసాలా పౌడరు లో ఫ్లేమ్లో పెట్టుకుని వేసుకోవాలండి. మనం ముందంతా హై ఫ్లేమ్లో పెట్టాం కదండి, ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ మసాలా పౌడర్ వేసుకునండి. మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. నేను ఇది ఎందుకు ఇవన్నీ కొంచెం కొంచెంగా వేసి మీకు కలిపి చూపిస్తున్నానంటే, లో ఫ్లేమ్లో పెట్టడం వల్ల అండి ఇదంతా మగ్గుతుందనమాట. ఈ మసాలా ఫ్లేవరు, అల్లం వెల్లిపాయ పేస్ట్ ఫ్లేవరు అంతా మగ్గండి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు 2 గ్లాసులు కారం, పచ్చి కారం వేసుకోవాలండి. అదేండి మనం ఆశీర్వాద కారం అయినా పర్వాలేదు, లేకపోతే కాశ్మీరీ కారం అయినా పర్వాలేదు, ఏదో ఒకటి మనం మిల్లు పట్టించిన కారం అయినా పర్లేదు వేసుకునండి. ఇప్పుడు ఈ సైజు కాయలు నేను 20 కాయలు తీసుకున్నానండి నిమ్మకాయలు. ఈ నిమ్మకాయల్ని జ్యూస్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా చిన్న కాయలు అనుకోండి 30 కాయలు తీసుకోండి. అదే ఈ సైజు కాయలు అనుకోండి 20 కాయలు సరిపోతాయి. మొత్తం జ్యూస్ తీసుకునండి. మనం మొదటే ముక్కలు కట్ నిమ్మకాయలు కట్ చేసినప్పుడే గింజలు తీసేస్తే అండి ఇలాగా స్ట్రైనర్తో వడకెట్టుకునే పని ఉండదు. నేను అంటే కొంచెం టైం లేక ఇలా తీస్తానులేండి. తీసేసి మొత్తం అంతా స్ట్రైనర్తో వడకెట్టేస్తున్నాను. ఇలా మనం గింజలు కనుక తీసేస్తే అండి మనకు ఆ గుజ్జు కూడా వేస్ట్ అవ్వదు అనమాట. ఆ గింజలు మనం కట్ చేసినప్పుడే సైడ్ నుంచి తీసేస్తే అండి ఆ గుజ్జు అంతా ఇందులో వేసి కలిపేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుందండి ఆ ముత్యాలు ఇందులో కలవడం వల్ల. ఇప్పటి వరకు లో ఫ్లేమ్లో పెట్టాం కదండి. మనం నిమ్మకాయ రసం వేసేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఎందుకంటే కారం మగ్గడం కోసం మనం లో ఫ్లేమ్లో పెట్టాము, మసాలాలు మగ్గడం కోసం. ఇంకా స్టవ్తో పని లేదండి. ఆపేసి ఈ నిమ్మకాయ రసం వేసిన తర్వాత బాగా కలపాలండి. ఇది కాసేపటికి తోడుకుపోతుంది. ముక్కలన్నీ కూడా ఆ జ్యూస్ని ఈ గ్రేవీని అంతా పీల్చుకునండి. చాలా టేస్ట్గా తయారవుతుంది అనమాట. తయారవి ఆయిల్ పైకి తేరుతుందండి. చాలా టేస్టీ అయిన చికెన్ పికిల్ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు సాల్ట్ సరిపోలేదు, మొదట్లో నేను ఉప్పు కళ్ళు వేసాను, ముక్కలు వేగేటప్పుడు సరిపోలేదు. మళ్ళీ 2 స్పూన్లు సాల్ట్ వేస్తున్నానండి. ఇది కూడా వేసుకుని బాగా కలిపేసుకుని మళ్ళీ నూనె తేరే వరకు ఉంచుకునండి. చల్లారే వరకు బయటే ఉంచి, పచ్చళ్ళు అనేటప్పటికి స్టీల్ డబ్బాలు కానీ సిల్వర్ డబ్బాల్లో కానీ పెట్టకూడదండి. ఈ గాజు డబ్బాలో పెట్టుకునండి. ప్లాస్టిక్ స్పూన్ పెట్టుకోవాలి. అప్పుడు అది కూడా తడి లేకుండా స్పూన్ చూసుకోవాలండి. మనం ఎప్పుడు వేసుకున్నా తడి లేకుండా స్పూన్ పెట్టుకుంటే ఎక్కువ కాలం నిల్వ ఉంటుందండి. కానీ ఇంత టేస్టీ అయిన పచ్చడి నిల్వ ఉంచోలేండి, తొందరలోనే తినేస్తాం కదా. టేస్టీ అయిన ఈ చికెన్ పికిలు మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe, like and share. Thank you all. Thank you.